తేనె తింటా ఉన్నాడు. తింటా ఉంటే ఏమైందంటే కింద తిని దిగుదాం అనుకుంటున్నాడు. కింద తోడేళ్ళు ఉన్నాయి. కింద ఏమున్నాయి? తోడేళ్ళు ఉన్నాయి. అవి గొర్రె పిల్లల ప్రమాదం లేకుండా అనుకోవడానికి చాలా ప్రమాదం కదా. అవి తినడానికి త్వరగా దిగిరా, మేము తినాలి, నిన్ను ఆకలేస్తున్నాను తోడేళ్ళు. మీరే తెలివి కలరనుకున్నారా? నేను నాకు చాలా తెలివి ఉన్నది. ఈ నదిలో దూకి ఈజీగా నేను అవతలకి ఎస్కేప్ అవుతా, ఈజీగా తప్పించుకొని పోతా అని తన మనసులో అనుకుంటున్నాడు. అనుకుంటా నదిలో చూస్తే ఒక పెద్ద మొసలి నోరు తెరిచి త్వరగా దిగు దూకు, నీకు ఆకలేస్తూ నీకు తినాలని మొసలి నోరు తెరుచుకున్నది. ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటే ఆ చెట్టు మొదట్లో కొన్ని పురుగులు ఆ మొదట తొలిచేస్తున్నాయి. అంటే ఆ చెట్టు ఏ క్షణంలోనైనా నదిలో పడవచ్చు. వీడు ఎలా ఆలోచిస్తున్న సమయంలోనే ఆ నదిలో పడిపోయింది. చెట్టు పడిపోయింది. చెట్టుతో పాటు వాడు కూడా పడ్డాడు. చక్కగా ఆ మొసలికి ఆహారం అయిపోయాడు. నోట్లో చక్కగా తినేసింది, చంపేసి తినేసింది వాడిని. చూడండి, ఇకప్పుడు ఏసయ్య మాట అన్న ఏమన్నాడంటే, ప్రభు చెప్తున్న మాట ఎవరితో మాట్లాడుతున్నాడు? సాధు సుందర్ సింగ్ గారితో మాట్లాడుతున్నాడు. సాధు సుందర్ సింగ్ గారితో మాట్లాడుతున్నాడు. బిడ్డ, నా కుమారుడా, ఈ లోకము ఎలాగున్నది, ఏదో తినాలి, ఏదో అనుభవించాలని ఆ చెట్టు పైకి ఇక్కడ వేటగాడు వేటగాడు ఏం చేస్తాడు? తేనె తింటూ ఉన్నాడు. మరి ఆ చెట్టు కింద తోడేళ్ళు గుంపు ఉన్నాయి కదా, అవి సాతాను. ఎవరు వాళ్ళు? సాతాను. సాతాను ఏంటి? ఎవరు మృంగుదుమా అని గద్దించే సింహంలాగా వెతుకుతూ తిరుగుతూ ఉన్నది. మరి ఆ యొక్క నీళ్ళలో ఉన్నది మొసలి, అది పాతాళం, అగ్నిగుండం. ఎవ అది పాతాళం, అది కాసుకుని ఉంటుంది కదా. ఎంతమంది వచ్చినా చాలు చాలు అనిద్దా అగ్నిగుండం? అనదు. అది అగ్నిగుండం. ఆ చెట్టు కింద ఉన్నది సాతాను, తోడేళ్ళు గుంపు. ఇక పురుగులు ఉన్నాయి కదా, అవన్నీ చెట్టును తొలిచేస్తున్నాయి కదా. మానవుడి యొక్క పాపాలు, చిన్న చిన్న అసూయ, ద్వేషం ఉంటాయి కదా, ఇవన్నీ పాపాలన్నీ కూడా వాడిని ఏం చేస్తున్నాయి? ఆ విధంగా చేసేసి చివరికి వాడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. చూడండి, యేసు ప్రభు చెప్తున్న మాటలు ఇవి. మనము ఈ కట్టు కథలు కాదు, యేసయ్య చెప్పిన మాటలు ఇవి. మనకు బైబిల్లో కొన్ని ఉపమానాలు చెప్పాడు కదా, ఎన్నో ఉపమానాలు చెప్పాడు. అలాగే భక్తుడికి ప్రత్యక్షమయ్యి ఈ లోకంలో పాప ఫలితాన్ని గురించి చెప్తా ఉన్నాడు. చూడండి, కాబట్టి మనం ఏం చేస్తున్నాము? ఈ పాపం యొక్క ఫలితం ఇలా ఉంటుందా అని మనం ఎప్పుడైనా గ్రహించి మన విశ్వాసాన్ని ఎప్పుడు కొనసాగిస్తున్నాము? చూడండి, ఇంకా పాపము ఎలాగా చేసిద్దంటే, ఒక వ్యక్తి ఉదాహరణకి మన సహోదరు జోసఫ్ కొన్ని పక్షులు పెంచుకుంటున్నాడు అనుకో. పక్షులు పక్షులు పావురాలు పెంచుకుంటున్నాడు. పావురాలు అంటే బాగా ఇష్టం, పావురాలు పెంచుకుంటున్నాడు. ఆ పావురాలు కొన్ని అడవిలో ఉన్న పక్షులు పెంచుకుంటా ఉంటే చాలా రోజులు ఈయనతో బాగా సహవాసం, ఈయన ఎటు వెళ్తా అటు వెళ్తూ ఉంటాయి, ఎటు వస్తే అటు వస్తాయి. మనం గమనించాం కదా, పక్షులు ఆ యొక్క అలవాటైనటువంటి ఆ వ్యక్తికి ఆయన ఎటు వెళ్ళిపోతే అటు వెళ్తాయి. అలాగే అలవాటైన తర్వాత ప్రభు ఏమన్నాడంటే, ఆ పక్షులు ఒకసారి అడవికి వెళ్ళాయి. అడవికి వెళితే ఆ అడవిలో ఉన్నటువంటి అడవి పక్షులు ఈ పక్షిని రానివ్వటలేదు, సహవాసానికి రానిట్లా. నువ్వు మానవుడు సహవాసం చేశావు, నువ్వు మా బ్యాచ్లో కలవడానికి వీల్లేదని ఆ అడవిలో ఉన్న పక్షులు ఈ మనుషులతో సహవాసం చేసిన పక్షులు ఏం చేస్తాయి? వాటి మీద పడి చంపేస్తాయంట. ఎందుకని? ఆ అవి సహవాస మనుషులతో ఉన్నాయి కదా. అంటే యేసయ్య ఏమన్నాడంటే, చనిపోయిన తర్వాత పరలోకానికి పాపి అయిన మానవుడు పరలోకానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అక్కడ పరలోకంలో ఎవరుంటారు? ప్రభు నమ్మిన బిడ్డలు ఉంటారు, పరిశుద్ధులు ఉంటారు. కాబట్టి ఈ పాపి అయిన మానవుడు రక్షింపబడినందువల్ల వాళ్ళతో సహవాసం చేయాలని పోతాడు, కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్ వీళ్ళకి దొరకదు, వాళ్ళ సహవాసము వీళ్ళకి గిట్టదు. ఏ మీరందరూ పరిశుద్ధులు, మేము మా యొక్క సహవాసం వేరు, మా మేము ఉండేది వేరు అని ఆ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఆ పరలోకాల దగ్గరకు వచ్చినప్పటికీ కూడా వాళ్ళతో సహవాసం చేయకుండా అవేం చేస్తాయి? ఆ పాపైన మానవుడు ఏం చేస్తాడంటే వాడికి ఉన్నటువంటి ఆ స్థలం ఏంటి? అగ్నిగుండం, ఆడికి వెళ్ళిపోతారంట. చూడండి, అంటే యేసయ్య ఏమన్నాడంటే స్వభావము ఏంటది? స్వభావము. ఆయన స్వభావం.